Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ హోటల్ స్టైల్ idli podi చూపించబోతున్నానండి. idli అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ ఒక్క పొడి వేసి తిన్నారే అనుకోండి, ఒకటికి నాలుగు ఇడ్లీలు తింటారనమాట. అంత బాగుంటుంది ఈ idli powder. ఇంత బాగుండే idli powder పర్ఫెక్ట్గా రావాలంటే నేను చూపించే మెజర్మెంట్స్తో పాటుగాను టిప్స్ కూడా ఫాలో అయిపోండి. అప్పుడు పర్ఫెక్ట్గా idli powder మనం ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ఇంకెందుకంటే ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి హాఫ్ కప్ మినప్పప్పును వేసుకుని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ మినప్పప్పును వేపుకోవాలండి. గింజ గింజకి లోపల వేడన్నది వెళ్ళి ఎక్కడా మాడిపోకుండా ఇవి బాగా వేగేటట్టు వేపుకోవాలి. మాడిపోయింది అనుకోండి idli powder టేస్ట్ అన్నది అంత బాగా రాదనమాట. అంతేకాదండి, ఈ idli powder చేసుకునే ప్రాసెస్ అంతా మాత్రం ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఇది వేగేసరికి మనకి మినప్పప్పు ఎలా ఉండాలంటే మనం సున్నుండకు వేపుకుంటాం చూసారా, అనేది ఎంత బాగా వేగుతుందో కదా, అలా వేపుకోవాలండి. అలా వేపుకున్న దాన్ని ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి హాఫ్ కప్ శనగపప్పును కూడా వేసుకుని ఇది కూడా బాగా వేగేటట్టు వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి శనగపప్పుని మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి మినప్పప్పు ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ వాటర్ని వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇలా వాటర్ని వేసుకొని వేపుకోవటం వల్ల నువ్వులు అన్నవి పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. ఇలా వేగటం వల్ల idli podi టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా వేసుకుంటూ వేపుకునేసరికి ఒక్క నిమిషం అయిన తర్వాత నువ్వులు అన్నవి కొంచెం చిటపట్లాడుతూ ఉంటాయండి. ఇప్పుడు దీనిలోకి టూ టేబుల్ స్పూన్ పుట్నాల పప్పును కూడా వేసుకొని ఒక్క నిమిషం బాగా వేపుకొని మనం ముందుగా మినప్పప్పు వేపుకున్న ప్లేట్లోకి వీటిని తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఇక్కడ నేను ఆరు ఎండుమిరపకాయలు మామూలువి కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసుకోవాలండి. కాశ్మీరీ రెడ్ చిల్లీ అన్నది పూర్తిగా ఆప్షనల్. ఇది వేసుకోవటం వల్ల ఈ పొడి అన్నది మంచి కలర్ మాత్రమే వస్తుంది. ఇవేమీ లేకపోయినా మీ కారానికి అనుగుణంగా ఇక్కడ ఎండుమిరపకాయలు వేసుకొని బాగా వేపుకోండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి గుప్పెడంత కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత పొయ్యి అన్నది ఆఫ్ చేసి దీనిలోకి వన్ టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మినపప్పు వేపి పెట్టుకున్నటువంటి ప్లేట్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిలోకి తొక్క ఒలుచుకున్నటువంటి ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా ఉప్పును కూడా వేసుకొని అన్నీ బాగా కలుపుకొని వీటిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి.
తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనిని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవటం వల్ల మనం ఇడ్లీలో పెట్టుకుని తింటున్నప్పుడు ఈ పప్పు అన్నది పంటికి తగిలి మనం ఇడ్లీ పౌడర్ని చక్కగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇలా రెడీ అయినటువంటి ఇడ్లీ పౌడర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం చల్లారి పెట్టుకుందాము. ఇలా చల్లారి పెట్టుకున్న తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లోకి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, బయట పెట్టుకుంటే రెండు నెలలు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు ఉంటుంది. తర్వాత కొంచెం నెయ్యి దానిలోకి ఇడ్లీ పౌడర్ని వేసుకుని బాగా కలుపుకుని అది ఇడ్లీకి పట్టించుకొని తినటమేనండి. అంతేనండి. idli అన్నటువంటి వాళ్ళు ఇష్టం లేని వాళ్ళు చట్నీతో సంబంధం కూడా లేకుండా ఇలా ఇడ్లీ పౌడర్ని చేసి పెట్టండి. ఒకటికి నాలుగు ఇడ్లీలు తింటారనమాట, అంత బాగుంటుంది. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.